పార్టీకై కృషి చేసి ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలు పార్టీకై కృషి చేసి ఎన్నెన్నో విజయాలను సారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. జాతి గౌరవం నందమూరి ఆశయ రథ సారథ్యం మీరే.
తెలుగుదేశం పార్టీ కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవ పెద్దలు, ప్రొద్దుటూరు శాసనసభ్యులు.
కొడతాడు కొడతాడులే ఫోటో. నువ్వు మిన్నదిరా చంపేసా చెయ్యి. ఏమి జూమ్ వచ్చింది, లైటింగ్ పెంచుతాను.
250, 250, 250 పెంచుతూ 5 సంవత్సరాలకు ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు కలిపి ఆ 4,000, ఈ 3,000, 7,000 రూపాయలు అందరికీ వృద్ధుల లేని పరిస్థితులు 15,000 ఇట్లా పింఛన్లు అయితేనేమి అనేక రకాలు చేసుకుంటా వస్తారు. మళ్ళీ
శాసనసభ్యులు గవర్నర్లు వరదారెడ్డి గారికి, అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్ ముత్యాలు గారికి, మా గురువు పట్నాధ్యక్షుడు సుధాకర్ రెడ్డి గారికి, కుతుబుద్దీన్ గారికి, అలాగే మా సోదరి రాజు సూర్య గారికి, ఇక్కడ వచ్చిన నాయకులందరికీ పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు గతంలో ఎన్నికల్లో చూస్తే గిన ఎన్నికల్లో పోటీ చేయాలంటే ప్రొద్దుటూరులో భయపడించే పరిస్థితి. ఎవరన్నా పోటీ చేస్తామంటే గిన వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయి వాళ్ళు నయానో భయానో ఆర్థికంగానో భయపెట్టి నామినేషన్ వేయని పరిస్థితుల్లో ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు దాదాపు మన ప్రొద్దుటూరు 41 వార్డులు ఉంటే 33 వార్డుల్లో పోటీకి నిలబెట్టడం జరిగింది. ఆ 33 వార్డుల్లో ఒకే ఒక వార్డు గెలిచడము మా సోదరి శివజ్యోతి గారు మాత్రమే గెలిచడం జరిగింది. అంటే వార్డులలో అప్పుడుండే పరిస్థితుల్లో గెలిచడం అంటే గ్రేట్గా తీసుకోవాలి. ఈరోజు చూస్తే ఇప్పుడు గెలిచిన 40 మంది కౌన్సిలర్లో వాళ్ళ వార్డులలో కనీసం కాలువలు కాదు కానీ రోడ్లు కానీ దోమలకు మందు కొట్టడం కానీ ఏమి చేయలేని పరిస్థితి. ఈరోజు వరదారెడ్డి గారు వచ్చినాక అభివృద్ధి వైపు ప్రొద్దుటూరును పరిగెత్తించాలి అనే ఆశయంతో ఈరోజు ఎంతమంది వచ్చినా కానీ ఎవరిని పిలిచేయలేదు. ఎంతమంది కౌన్సిలర్ వచ్చినా కానీ ఆహ్వానించారు, మేము కూడా సిద్ధంగా ఉన్నాం కాబట్టి ఎవరు కౌన్సిలర్ వచ్చినా కానీ చూసి ఆ వ్యక్తి పరంగా మనకి ఏదైనా ఉపయోగపడతారు, ప్రజలు సేవ చేయగల వ్యక్తి వాళ్ళని కౌన్సిలర్ను ఆహ్వానించడం జరుగుతుంది. ఈరోజు చూస్తే ఈ 5 సంవత్సరాల్లో ప్రొద్దుటూరులో డ్రైనేజ్ వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది, ట్రాఫిక్ అనేది సర్వనాశనం అయిపోయింది. ఈరోజు ఏ వార్డు పోయినా ఏ వీధి పోయినా నడిచిపోవాలనే కానీ టూ వీలర్లు కానీ కార్లు కానీ ఆటోలు కానీ అడ్డంగా ఉన్నాయి. వర్షం వచ్చిందంటే కన్నా మోకాళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి, గాంధీ రోడ్డు కానీ చిన్న చిన్న వీధులు కానీ. ఈరోజు పెద్ద కేవలం దీనిపైనే, ఎందుకంటే 5 సంవత్సరాల్లో ఎటువంటి కాలువ పూడికలు తీయడం కానీ ఏమైనా కానీ చేయలేని పరిస్థితుల్లో గత ప్రభుత్వం చేస్తే వరదారెడ్డి గారు వచ్చినప్పటి నుంచి ఏ ఏ కాలువ తీస్తే వాటర్ ఊరి నుంచి బయటికి పోవాలి, ఏ విధంగా చేయాలనే ప్రణాళిక తీసుకోవడం జరిగింది. అంటే ఒక రూపం రావాలంటే ఉలి దెబ్బ ఖచ్చితంగా పడాల్సిందే, ఒక రూపం రావాలంటే నొప్పి తట్టుకోవాల్సిందే. ప్రొద్దుటూరు ప్రజలు కూడా ఖచ్చితంగా మన మురుగునీరు బయటకు పోవాలంటే కాలువలలో ఆక్రమణ కూడా తగ్గించాలి. ఖచ్చితంగా పెద్ద గారు కొన్ని కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకున్నా కానీ ప్రజలందరం కానీ లీడర్లందరం కానీ ఖచ్చితంగా మనము సపోర్ట్ చేసి ప్రొద్దుటూరుని ఈ 5 సంవత్సరాల్లో మంచి రూపురేఖలతో కానీ మురి కాలువలు వాటర్ బయట పోవడం కానీ రోడ్డు మీద నీళ్ళు లేకుండా చేసిన పరిస్థితి ఉంది కాబట్టి అందరూ సహకరించాలి. అలాగే మా సోదరి తెలుగుదేశం పార్టీలకి ఒక అడుగు వెనక్కి వేసినట్టు మరో అడుగు ముందు వేసి మా అందరితో కలిసి జర్నీ చేయాలని రావడం చాలా సంతోషంగా ఉంది.
ప్రొద్దుటూరు శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు, సోదరులు వివి సుధాకర్ రెడ్డి గారు, ఈ సమావేశానికి వచ్చిన ఈ వార్డు ప్రజలు, తెలుగుదేశం పార్టీ శ్రేయోభిలాషులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ముఖ్యంగా ఈ వార్డు 33వ వార్డు తెలుగుదేశం పార్టీ గుర్తుపై, సైకిల్ గుర్తుపై గెలిచిన వార్డు. 32 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వాళ్ళ దౌర్జన్యాలకు ఎదుర్కొని 32 మంది కౌన్సిలర్లు పోటీ చేస్తే దాంట్లో 33వ వార్డు ఒక్కటే తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్గా గెలవడం జరిగింది. వాళ్ళ దౌర్జన్యాలు, వాళ్ళ డబ్బు బలము, వాళ్ళ పలుకుబడి అన్నీ ఉపయోగపెట్టి కొన్ని వార్డులు ఏకగ్రీవం చేసుకున్నారు, కొన్ని వార్డులు దౌర్జన్యంగా నామినేషన్ విత్డ్రా చేసినారు. అన్ని దౌర్జన్యాలకు ఎదుర్కొని ఈ వార్డులో 33వ వార్డులో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపై గెలవడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఎలక్షన్లో నిన్న 2024 ఎలక్షన్లో కుతుబుద్దీన్ వాళ్ళ భార్య తెలుగుదేశం పార్టీకి చేయకుండా వాళ్ళు పక్కన ఉండిపోయినారు. దానివల్ల తెలుగుదేశం పార్టీతో గెలిచిన శివజ్యోతి గారిని, వారి భర్త కుతుబుద్దీన్ గారిని ఇద్దరిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడము, పెద్దన్న గారి ఎమ్మెల్యే గారి ఆహ్వానం మేరకు వాళ్ళు పార్టీలోకి రావటము చాలా సంతోషదగ్గ విషయం. ఎందుకంటే మన రాష్ట్రంలో గత ప్రభుత్వం ఏ విధంగా పరిపాలించింది, ఏ విధంగా మన రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసింది, రాజధాని లేదు, పోలవరం లేదు, ప్రాజెక్టులు లేవు, ఉద్యోగాలు లేవు, పార్టీలు సర్వనాశనం చేసి పెట్టారు. ప్రొద్దుటూరు చూస్తే మట్కా, గుట్కా, క్రికెట్, ఇసుక మాఫియా, అన్ని రకాల దందాలు. లాస్ట్కు ఎవరన్నా ఎదురు తిరిగి అడిగితే వాళ్ళను హత్య చేయడం కూడా జరిగింది. నందన్ సుబ్బయ్య అడ్వకేట్ లాయర్, అతన్ని అడిగినాడని, ప్రశ్నించాడని అతన్ని ఉదయం 10 గంటలకే అందరి మధ్యలో, జనం మధ్యలోనే చంపడం జరిగింది. అవన్నీ దౌర్జన్యాలను చూసి జనము, ప్రజలు ప్రొద్దుటూరులో ఎవరుంటే శాంతియుతంగా ఉంటుంది, శాంతి భద్రతలు భంగం కలగకుండా ఉంటుంది, ఈ దౌర్జన్యాలు అన్నీ ఎవరుంటే పోతాయి అనే ఆలోచనతో ప్రొద్దుటూరు మళ్ళీ శాంతియుతంగా ఉండాలంటే, ప్రొద్దుటూరు అభివృద్ధి జరగాలంటే, ప్రొద్దుటూరు ప్రజలందరూ శాంతి సుఖాలతో ఉండాలంటే మనకు వరదరాజరెడ్డి ఎమ్మెల్యే కావాలని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది.
పెద్దలు గారు వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆయనతో పాటు మా అన్నగారు మా రాజకీయ ప్రయాణంలో మా రాజకీయ నిఘంటువు విఎస్ ముత్యాలన్న గారు పెద్దలు రావడము, సుధాకర్ స్వామి గారు రావడము, మా మసీద్ కమిటీ పెద్దలు మా అన్నప్రకాష్ మామ గారు, ముర్తుజా అన్న గారు, మసీద్ కమిటీ పెద్దలు, ఇంకా మరియు మా బద్దెల శ్రీనివాసన్న గారు, మురళీ గారు, మా స్నేహితుడు బచ్చల ప్రతాప్ గారు, కౌన్సిలర్ కమాలన్న గారు, ఇంకా ఇక్కడ విచ్చేసినటువంటి మాజీ కౌన్సిలర్ జిలాన్ గారు, బాబాయ్ గారు, అంజీ గారు, అందరికీ మా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, రేపటి దినం నుంచి మనం ఈ 100 రోజుల్లో చూసినట్లయితే ఈ రాష్ట్రంలో సంక్షేమం అనేది జరగాలంటే ఒకటి తెలుగుదేశం పార్టీతో, ప్రొద్దుటూరు విషయానికి వస్తే క్రమశిక్షణ, కార్యకర్తల క్రమశిక్షణ, నాయకుల క్రమశిక్షణ, అభివృద్ధిలో కూడా ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతాయనే ఉద్దేశంతో మేము పెద్దాయన గారితో పాటు ప్రయాణం చేసి మా వార్డులో చాలా మంది పేదవాళ్ళు, మధ్యతరగతి కుటుంబాలు ఎక్కువ మంది ఉంటారు. ఇక్కడ సంక్షేమాలు ఎంతో అవసరం ఉంది. వార్డులో లెటర్లు పెడితే ఇంతవరకు ఎటువంటి పనులు జరగలేదు. ఇప్పటికే ఒక 5-6 పనులు పెండింగ్ ఉన్నాయి. అన్ని పెద్ద దృష్టికి, ముఖ్యాల దృష్టికి తీసుకొని పోయి ఖచ్చితంగా వార్డు సమస్యల పరిష్కారానికి అర్హులైనటువంటి వార్డు ప్రజలకు అందరికీ సంక్షేమాలు అందించే విషయంలో ఖచ్చితంగా పెద్ద సహకారము, ముఖ్యాల సహకారము, ఇంకా పార్టీ పెద్దల సహకారం, అందరి సహకారం తీసుకొని ముందుకు పోతామని ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు పెద్ద ఆయనకు, అన్నగారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
చేసిన పెద్ద ఆయన గారికి మరియు ముక్తారన్న గారికి, ఈవి సుధాకర్ రెడ్డి సార్ గారికి, నారసింహన్న గారికి, మసీద్ పెద్దలందరికీ, మరి ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకు అందరికీ, టీడీపీ కార్యకర్తలకు, వార్డు ప్రజలకు, మా వెంట ఎప్పుడు మమ్మల్ని మీ అభినందిస్తున్న వార్డు ప్రజలందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు పెద్ద ఆయన మాకు మరొక అవకాశం ఇస్తున్నాడు. దీనికి మేము సద్వినియోగం చేసుకొని మా చేతనైన వరకు మేము ఈ పార్టీకి మరియు ఈ వార్డు ప్రజలందరికీ తప్పకుండా న్యాయం చేయగలుగుతామని ఆశిస్తున్నాము.
33వ వార్డు కౌన్సిలర్ శివజ్యోతి గారు, సుధాకర్ రెడ్డి గారు, ముక్తార్ గారు, కుతుబుద్దీన్ గారు, ఇంకా పెద్దలు, ఈ సమావేశానికి హాజరైన సోదరులు సోదరులందరూ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. మా కుతుబుద్దీన్ గారు, కుతుబుద్దీన్ మున్సిపల్ ఎన్నికల్లో 33వ వార్డులో ఆయన ఇండిపెండెంట్గా ఏ పార్టీ ఆధారం లేకుండా తెలుగుదేశం పార్టీ కానీ అట్లా వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ ఇదే సైకిల్ గుర్తు మీద గెలవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము విచ్ఛిన్నకరమైన ప్రభుత్వము. ఆ ప్రభుత్వం ఏమాత్రము ప్రజలను పట్టించుకోకుండా కేవలము స్వార్థ ప్రయోజనాల కోసమే ఆ పార్టీలో అందరూ లాభపడమే జరుగుతుంది తప్ప ప్రజలను పట్టించుకోవడం లేదు. కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఒక మంచి నిర్ణయం తీసుకొని వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడగొట్టి 175 అసెంబ్లీ సీట్లు ఉంటే 164 సీట్లకు తెలుగుదేశం పార్టీని మన బీజేపీ జనసేన వాళ్ళని గెలిపించడం జరిగింది. అంటే ఎంత వ్యతిరేకత ఉందో ఈ ఎన్నికలే ఒక ఉదాహరణ. అంత వ్యతిరేకత పరిపాలన సాగించినారు కాబట్టి మన ప్రొద్దుటూరులో ముక్తార్ గారు వీళ్ళందరూ కూడా చెప్పినారు ఎంత దుర్మార్గమైన పరిపాలన ఇక్కడ నడిచింది. వేల కోట్ల రూపాయలకు అధిపతులైన వైఎస్ఆర్సీపీకి సంబంధించిన చాలా మంది ఒక 50-60 మంది వందల కోట్ల రూపాయలు సంపాదించుకోవడం జరిగింది. కాబట్టి సంపాదించుకునే దానికి ఆ పార్టీ తప్పక ప్రజల అభివృద్ధిని పట్టించుకునే పార్టీ కాబట్టి మరి ఈ పార్టీ మీ ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ వల్లనే అభివృద్ధి సాధ్యమవుతుంది. మరి ఎక్కడ ఏదైనా ఈ రాష్ట్రంలో అభివృద్ధి చెందాలా, రాష్ట్రంలో సమైక్యాంధ్రగా ఉండి విడిపోయిన రాష్ట్రాన్ని 2014 నుంచి 2019 వరకు కొంత అభివృద్ధి చేయడం అనేది జరిగింది. తర్వాత 2019 నుంచి 2024 వరకు ఎలాంటి అభివృద్ధి లేకుండా నిలబడిపోవడం జరిగింది. కాబట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే చంద్రబాబు నాయుడు గారే వల్లనే సాధ్యమవుతుందని రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తించి ఎన్డీఏ కూటమికి 164 సీట్లు వేయడం జరిగింది. కాబట్టి వచ్చిన వాటిలో కూడా చంద్రబాబు గారు 11 లక్షల కోట్ల రూపాయల అప్పుతో రాష్ట్రాన్ని మనం ఆయన దిగిపోయేటప్పటికి 11 లక్షల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసిపోయినారు. అప్పులు కట్టలేని పరిస్థితుల్లో ఉండబడినా కూడా మనమందరూ ఏదో ప్రజలకు వాగ్దానం చేసినా మనమైతే మీ రాష్ట్రాన్ని బాగుంటుంది, ఆయన చంద్రబాబు నాయుడు గారు అయితేనే అభివృద్ధి చేస్తారని ఒక మంచి ఉద్దేశంతో ప్రజలందరూ కూడా గెలిపించారు. కాబట్టి తప్పనిసరిగా ఏదో ఒక రకంగా అభివృద్ధి చేయాలనే దాన్ని నిర్ణయం తీసుకొని ఇప్పటికే కొన్ని మొదలు పెట్టడం జరిగింది. పెన్షన్లు 3000 మీద 4000 చేసినారు. మరి అదే మాదిరిగా ల్యాండ్ టైటిలింగ్ చట్టం అని ఉంది ఒకటి, భూములకు సంబంధించి రైతులకు సంబంధించిన దుర్మార్గమైన చట్టం. ఆ చట్టంలో ఎట్లుంది అంటే ఇప్పుడు ఒక వ్యక్తి భూమి 10 ఎకరాలు ఉంటే ఆయన ఇంకొక వ్యక్తి భూమి నాదని పెడితే కూడా కొంతకాలం విచారణ జరిగిన తర్వాత ఈయన భూమిని ఆయనకి ఇచ్చేటువంటి దుర్మార్గమైన చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దానిని పూర్తిగా రద్దు చేయడం జరిగింది. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఇప్పుడిప్పుడే కొంత ప్రొద్దుటూరికి దాదాపు ఒక 10 కోట్ల రూపాయలు పనులు కూడా మంజూరైనాయి. Erragunta bypass road Reliance colony, Reliance petrol bunk దగ్గర నుంచి మన అది వాసవి సర్కిల్ వరకు కూడా 5 కోట్ల రూపాయలతో 4 లైన్ రోడ్డు మొదలు పెట్టడం జరుగుతుంది తొందరలో 15-20 రోజుల్లో. అదే మాదిరి డ్రైనేజీ కూడా కొంత డబ్బులు ఇవ్వడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని పనులు మొదలుపెట్టి చేసే పరిస్థితి కూడా ఉంది. ఎంత ఆర్థిక ఇబ్బందుల్లో ఉండబడినప్పటికీ కూడా ప్రజలందరూ కూడా నమ్ముకొని మనకు ఇంత అత్యధిక మెజారిటీ ఇచ్చినారు కాబట్టి ఏదో ఒక రకమైన కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఇంకా వేరే చోటు నుంచి కానీ అప్పులు తీసుకొని వచ్చేది కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఒక మంచి నిర్ణయం తీసుకొని చంద్రబాబు నాయుడు గారు ముందుకు పోతున్నారు. కాబట్టి ఇటువంటి పరిపాలన మనకు అవసరం. ప్రొద్దుటూరులో కూడా మా వార్డు కూడా అభివృద్ధి చెందాలి, ప్రొద్దుటూరు కూడా అభివృద్ధి చెందాలని ఒక మంచి నిర్ణయంతో కుతుబుద్దీన్ గారి అమ్మ శ్రీమతి శివజ్యోతి గారు పార్టీలో చేరేదానికి వాళ్ళు పార్టీలో చేరడం ఉన్నది. పార్టీ హృదయపూర్వకంగా వారికి ఆహ్వానం పలుకుతూ భవిష్యత్తులో మీకు తెలుగుదేశం పార్టీ అండదండలు సంపూర్ణంగా ఉంటాయి. ప్రొద్దుటూరు టౌన్ అభివృద్ధి చేసే విషయంలో కానీ, ఈ వార్డు అభివృద్ధి విషయంలో కానీ తప్పనిసరిగా మేము సంపూర్ణమైన సహకారం అందించి వార్డుకు అందరూ కూడా డెవలప్మెంట్ అంతా కూడా చేయడం జరుగుతుంది.